హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం స్పైసీ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. నిన్న చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసారు కదండి, వాళ్ళు ఫ్రై చూద్దాం. దీనికి కూడా ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, ఫ్రై కాబట్టి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత పుదీనాకు వేయండి. పుదీనాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, నాన్ వెజ్ కర్రీస్లో బాగుంటుంది. అలా వేగిన తర్వాత, మంచిగా వేగిన తర్వాత చికెన్ వేసుకోండి. ఈ కర్రీస్ సండే రోజే చేశానండి, 2 కర్రీస్. బట్ అప్లోడ్ చేయడం కర్రీ రెండు ఒకేసారి అవ్వలేదు. ఇది ఫ్రై కాబట్టి కొంచెం మనం ఫస్ట్ ఉప్పు పసుపు వేసి వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఫస్ట్ వేగనీయాలండి. మసాలా ముందే వేసుకుంటే మొత్తం మాడి అడుగంటిపోయిద్దండి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఉప్పు పసుపు వేసి మూత పెట్టండి. వాటర్ అంతా బయటకు వచ్చి మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం మసాలా వేసుకుందామండి. ఇది చికెన్ ఫ్రై కాబట్టి మనం కరివేపాకు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా. చాలామంది కరివేపాకు వేసుకోరు అనుకుంటా నాకు తెలిసి, కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఫ్లేవర్ బాగుంటుంది. చూసారా ఎన్ని వాటర్ వచ్చినాయో. ఇంకా వాటర్ అంతా ఎగిరిపోవాలండి. ఇంకా ఆ వాటర్ అంతా ఎగిరిపోతేనే ఆ కర్రీకి ఫ్రై బాగుంటుంది. లేదంటే అలాగే వాసన, నీసు వాసన వస్తుంది కూర అంతా. ఇంకోసారి మూత పెట్టుకొని బాగా వేగనీయండి. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అంతా పైకి తేలిద్దండి, మనకు వేగిందని తెలియడం కోసం. మసాలా వేసి బాగా కలుపుతున్నాం కదా, పెట్టేయండి, మూత పెట్టేసేయండి. మసాలా వేసి బాగా కలిపేసి వాటర్తో పాటు అవి ఎగిరిపోయి ఆయిల్ అంతా పైకి వస్తుంది. అప్పుడు దాకా వేగనీయాలండి. ఈ ప్రాసెస్ అంతా పెద్ద మంటలో కంటే సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చికెన్ కర్రీ బాగుంటుందండి. మరీ పెద్ద పెద్ద మంటలు పెడితే ఫ్రై కాబట్టి అడుగంటిపోయి కర్రీ టేస్ట్ మారిపోయిద్దండి. అది వేగడం కంటే అడుగు మసాలా అంతా అడుగంటిపోయి మొత్తం కర్రీ అంతా అదొక రకమైన స్మెల్ వచ్చేస్తుంది. సో జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, కర్రీ బాగుంటుంది. ఫ్రై అయినా కూడా ఉట్టి ఫ్రైతో అయినా తినేసేయచ్చు.
ఎందుకంటే మనం మసాలా కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా. చూడండి, సిమ్లో పెట్టేసేస్తున్నా, అవి వేగుతూ ఉంటుంది. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది, వాటర్ అంతా ఎగిరిపోయినాయి. మనకు అర్థమైపోతుందండి చూడంగానే. బిగినర్స్ కూడా అయినా ఫాస్ట్గా వండుకోవచ్చు. సింపుల్ ట్రిక్స్ అండి ఇవన్నీ. ఈ సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోతాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడము, ఎక్కువ టైము పడుతుంది. చికెనే కాబట్టి తొందరగా అయిపోయింది, మటన్కి అయితే టైం పట్టుద్ది. కానీ చూసారండి, అంతా సిమ్లోనే వండుతున్నాను, ఎందుకంటే అడుగంటిపోయిద్ది, మంచి కర్రీ టేస్ట్ మారిపోయిద్దండి. ఫస్ట్ బాగా వేగనీయాలండి. ఫ్రై కాబట్టి మనం కొంచెం టైమే పడుతుందండి. గ్రేవీ అయితే వాటర్ పోసుకొని 10 మినిట్స్ ఉడికిస్తే అయిపోతుంది. ఈ సిమ్లో వండుతున్నాం, ప్లస్ ఫ్రైగా అవ్వాలి కాబట్టి కొంచెం టైం పట్టుద్ది. బాగా వేగనీయండి. చూడండి, అడుగంటుతుంది, బొక్క బాగా వేగిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. స్పైసీగా వండుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ కారమే వేసుకోండి. అంటే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోండి. మనం స్పైసీ చికెన్ అన్నాం కాబట్టి మనం కారం ఎక్కువ వేసాం. ఇది నేను నిన్న చూపించాను కదండి, ధనియాలు, చెక్క, లవంగాలు మిక్సీ వేసుకున్న పౌడరు, అది పొడి మసాలా అంటాం మా సైడ్ అయితే. మీరేమంటారు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర అయితే కంపల్సరీ కదండి, అదైతే వేసుకోండి. కర్రీ టేస్ట్ ఫైనల్గా అదే తెస్తుందండి. పొడి మసాలా ప్లస్ కొత్తిమీర ఈ టేస్ట్ మార్చేస్తుందండి కర్రీని. చూసారుగా.